ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రయత్నాలు ఫలించాయి. విజయవాడకు పవర్ బోట్స్ చేరుకున్నాయి. ఆదివారం కేంద్రంతో మాట్లాడిన తర్వాత వివిధ రాష్ట్రాల నుంచి విజయవాడకు పవర్ బోట్స్ వచ్చాయి. దీంతో బోట్స్ ద్వారా ముంపు ప్రాంతాల్లో ఆహార పంపిణీ కొనసాగుతోంది. పెద్ద ఎత్తున బోట్స్ రావడంతో ఇళ్ల నుంచి బాధితులను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. పునరావాస కేంద్రాలకు వెళ్లే వాళ్లకు దుస్తులు కూడా ఇవ్వాలని సీఎం ఆదేశించారు. పాల ప్యాకెట్లు, ఆహారం, నీళ్ల బాటిల్స్ అందిస్తోంది ప్రభుత్వం. ప్రైవేట్ హోటల్స్, దుర్గగుడి, అక్షయ పాత్రల ద్వారా ఏపీ సర్కార్ ఆహారం సమకూర్చింది. ఇక ముంపు ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు పర్యటించి సహాయక చర్యల్ని పర్యవేక్షించారు. ముఖ్యమంత్రి నిరంతర సమీక్షలు, మానిటరింగ్, సీఎం సూచనలతో వేగంగా అధికార యంత్రాంగం కదిలింది. నిరంతరం పర్యవేక్షణతో ఉదయం వరకు ఆహారం సిద్ధం చేసి పంపిణీ చేస్తున్నారు అధికారులు. స్వయంగా ముఖ్యమంత్రి ముంపు ప్రాంతాల్లో రాత్రంతా తిరగటంతో సహాయక చర్యలు వేగం పుంజుకున్నాయి.